Hi to all. AP TET and SA Telugu వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా 6th class first lesson Telugu నుంచి బిట్స్ చూద్దాం. 6th class first lesson Amma Vodi, అందులోని బిట్స్ చూద్దాం. ఫస్ట్ బిట్, అమ్మఒడి పాఠం యొక్క ఇతివృత్తం. ఏ గేయం, బి తల్లి ప్రేమ, సి చదువు విలువ, డి మానవ విలువ. కరెక్ట్ ఆన్సర్ అమ్మఒడి పాఠం యొక్క ఇతివృత్తం తల్లి ప్రేమ. నెక్స్ట్ క్వశ్చన్, అమ్మఒడి పాఠం యొక్క రచయిత. A Satyam Sankaramanchi, B Garimella Satyanarayana, C Badiga Venkata Narasimharao, D Karunasri. Amma Vodi పాఠం యొక్క రచయిత C Badiga Venkata Narasimharao, correct answer. Next question, Amma Vodi పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందింది? ఏ కథ, బి కథానిక, సి వచన కవిత, డి గేయం. అమ్మఒడి పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి గేయం. నెక్స్ట్ బిట్, అమ్మఒడి పాఠ్యాంశం ఎన్నవ సంకలనం నుండి గ్రహించబడింది? ఏ రెండవ, బి మూడవ, సి ఏడవ, డి నాలుగవ. అమ్మఒడి పాఠ్యాంశం రెండవ సంకలనం నుంచి గ్రహించబడింది. Option A correct answer. Next bit, అనీశము యొక్క అర్థం. అనీశయము యొక్క అర్థం. ఏ ఉత్తమము, బి ఎల్లప్పుడూ, సి ఆటంకం, డి పైవన్నీ సరైనవి. కరెక్ట్ ఆన్సర్ ఎల్లప్పుడూ. నెక్స్ట్ బిట్, క్షేమం పదం యొక్క వికృతి. క్షేమం పదం యొక్క వికృతి. ఏ క్షమం, బి సేమం, సి క్షేమం, డి సమం. కరెక్ట్ ఆన్సర్ బి సేమం. నెక్స్ట్ బిట్, బాడిగ వెంకట నరసింహారావు రచనకు చెందనిది. బాడిగ వెంకట నరసింహారావు రచనకు చెందనిది. 1 చిన్నారిలోకం, 2 ఋతువాణి, 3 ఆవు హరిశ్చంద్ర, 4 రేపటి దారి. చెందనిది. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 రేపటి దారి. చిన్నారిలోకం, ఋతువాణి, ఆవు హరిశ్చంద్రరావు బాడిగ వెంకట నరసింహారావు రచనలు.
నెక్స్ట్ బిట్, వినాయకుడి కథ వల్ల మీరు తెలుసుకున్నది? ఏ తల్లిదండ్రులను మించిన దైవం లేదు, బి దైవాన్ని పూజించడం, సి తల్లిదండ్రులను గౌరవించడం, డి గురువులను గౌరవించడం. వినాయకుడి కథ వల్ల తెలుసుకున్నది తల్లిదండ్రులను మించిన దైవం లేదు. A correct answer. Next bit, Amma Vodi యొక్క సమాసం. ఏ సప్తమి తత్పురుష సమాసం, బి ద్వంద్వ సమాసం, సి షష్ఠి తత్పురుష సమాసం, డి ద్వితీయ తత్పురుష సమాసం. అమ్మఒడి యొక్క సమాసం అమ్మ యొక్క వడి, అమ్మఒడి. సి షష్ఠి తత్పురుష సమాసం కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ బిట్, అమ్మఒడి పాఠ్యాంశ రచయిత బాడిగ వెంకట నరసింహారావు జన్మస్థలం? ఏ గుంటూరు జిల్లా, బి కృష్ణా జిల్లా, సి నెల్లూరు జిల్లా, డి తూర్పుగోదావరి జిల్లా. కరెక్ట్ ఆన్సర్ కృష్ణా జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, తృప్తి పాఠ్యాంశ రచయిత? A Garimella Satyanarayana, B Kandukuri Veeresalingam, C Sankarambadi Sundarachari, D Satyam Sankaramanchi. Correct answer Satyam Sankaramanchi. Next bit, తృప్తి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఏ కథానిక, బి వ్యాసం, సి వచన కవిత, డి ఏది కాదు. తృప్తి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ కథానిక. నెక్స్ట్ బిట్, సాటి మనుషులు తృప్తి కోసం సంతోషం కోసం పనిచేయడంలో నిజమైన సంతోషం తృప్తి ఉన్నాయని కథ ద్వారా తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. నెక్స్ట్ క్వశ్చన్, సాటి మనుషుల తృప్తి కోసం పనిచేయడంలో నిజమైన సంతోషం తృప్తి ఉన్నాయని కథ ద్వారా తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. ఏ అమ్మఒడి, బి మమకారం, సి తృప్తి, డి ఎంత మంచి వారమ్మ. కరెక్ట్ ఆన్సర్ తృప్తి. నెక్స్ట్ బిట్, తృప్తి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం.
ఆన్సర్ మానవ విలువలు. నెక్స్ట్ బిట్, అమరావతి కథలు అనే కథా సంపుటం ఈ రచయిత రచించారు. A Satyam Sankaramanchi, B Garimella Satyanarayana, C Kandukuri Veeresalingam, D Sankarambadi Sundarachari. Correct answer Satyam Sankaramanchi. Next bit, Satyam Sankaramanchi గారు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం అందుకున్న కథా సంపుటం? ఏ కార్తీక దీపాలు, బి అమరావతి కథలు, సి ఎడారిలో కలువ పూలు, D Harahara Mahadeva. Correct answer B Amaravati కథలు. తృప్తి పాఠ్యాంశంలో చుక్కకూర కందిపప్పుతో కంటే పెసరపప్పుతో మహా చక్కగా మేళవిస్తుంది అని అన్నది ఎవరు? సుబ్బయ్య, బి బావగారు, బావగాడు రు అని పడింది, Ramayya, D Suri. Correct answer Bavagadu. Purnaiah పాత్ర ద్వారా నిజమైన తృప్తిని తెలియజేసిన రచయిత ఎవరు? A Garimella Satyanarayana, B Kandukuri Veeresalingam, C Sankarambadi Sundarachari, D Satyam Sankaramanchi. Purnaiah పాత్ర ద్వారా నిజమైన తృప్తిని తెలియజేసిన రచయిత Satyam Sankaramanchi. Correct answer. Next bit, ఒక హల్లుకు దాని ఒత్తు చేరితే ఏమని పిలుస్తారు? ఏ సంయుక్తాక్షరం, బి ద్విత్వాక్షరం, సి సంశ్లేషాక్షరం, డి ఏది కాదు. ఒక హల్లుకు దాని ఒత్తు చేరితే ద్విత్వాక్షరం అంటారు. Option B correct answer. స్త్ర, క్ష్మి, శ్రీ, శ్ర, స్తం మొదలైన అక్షరాలు సంయుక్తాక్షరం, బి ద్విత్వాక్షరం, సి సంశ్లేషాక్షరం, డి ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సంశ్లేషాక్షరం. నెక్స్ట్ బిట్, కృష్ణుడి స్నేహితుడు ఎవరు? ఏ రుక్మిణి, బి కుచేలుడు, సి కర్ణుడు, డి ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ కుచేలుడు. నెక్స్ట్ బిట్, కుచేలుడు శ్రీకృష్ణుడికి ఏమి తెచ్చి ఇచ్చాడు? ఏ పండ్లు, బి అరిసెలు, సి అటుకులు, డి వెన్న. కరెక్ట్ ఆన్సర్ సి అటుకులు. Please subscribe my channel.